మొత్తానికి ఆ ఫ్లెక్స్ ఎవరైతే పట్టుకున్నారో ఆ కార్యకర్త రప్ప రప్ప అనే డైలాగ్తో, ఓకే అది తప్ప ఒప్ప దాని మీద కేసు అయితే పెట్టారు, అతన్ని అయితే అరెస్ట్ చేశారు అనేది అవన్నీ పక్కన పెడితే ఆ డైలాగ్ అయితే మాత్రం ఒక అనుకోని ఏమంటారు దాన్ని, వైఎస్ఆర్సీపీకి ఒక అనుకోని అవార్డు అయిపోయింది, లేదంటే ఒక అనుకోని క్యాప్షన్ అయిపోయింది వైఎస్ఆర్సీపీకి. అది వైసీపీ నేతల కంటే ప్రతిపక్ష నేతలు ఎక్కువ వాడుతున్నారు. రప్ప రప్ప నరుకుతాడంట, ఎవరు నరుకుతాడో చూ చూసుకుంటాం, అతను ఏదో ఫ్లెక్సీ పెట్టుకున్నాడు, తర్వాత ఆ డైలాగ్ గురించి ప్రెస్ మీట్లు అడిగితే Jagan ఆ డైలాగ్ ఏంటని చెప్పి మళ్ళీ దాని అది రిపీట్ చెప్పించాడు, అంతే. అంతే తప్ప అది వాళ్ళ ట్యాగ్లైను కాదు, వాళ్ళ నినాదము కాదు, వాళ్ళ విధానము కాదు వైసీపీ వాళ్ళది. కాకపోతే దాన్ని బలవంతంగా ఆ డైలాగ్ని వైసీపీకి ఒక పేటెంట్ హక్కులాగా, ఒక పేటెంట్ రైట్ లాగా చేస్తున్నది కూటమి ప్రభుత్వం, లేదంటే కూటమిలో ఉన్న పార్టీలు, బీజేపీ మినహాయింపు. మళ్ళీ ఇందులో బీజేపీ పెద్దగా దాని మీద ఏం మాట్లాడలేదు, Pawan కళ్యాణ్ గారు మాట్లాడారు, టీడీపీలో చాలామంది మాట్లాడారు. ఒక రకంగా ఇప్పుడు ఆ Jagan దృష్టిలో అసలు ఈ ఈ డైలాగ్ రాసి ఫ్లెక్సీ పట్టుకోవాలి అనే ఆలోచన వచ్చిన ఆ కార్యకర్తను రేపొద్దున జైలు నుంచి బయటకు వచ్చాక నా దగ్గర తీసుకురండి అని అంటాడేమో అన్నట్టుగా ఉంది ఇప్పుడు వ్యవహారం. అతనికి ఏమన్నా పదవి ఇచ్చినా ఇస్తారేమో అన్నట్టుగా ఉంది. పైగా అతను టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తి అట, అతనికి టీడీపీ కార్డు కూడా ఉంది, సభ్యత్వ నమోదు కార్డు కూడా ఉంది. అంటే ఒక తప్పుని పదే పది సార్లు తప్పు చేశాడు, తప్పు తప్పు చేసినాడు, తప్పు చేశాడు ప్రజలు చేశాడు, దాన్ని వదిలేయాలి. పదే పది సార్లు తప్పు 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 అంటే ఆ తప్పు ఒప్పు అయిపోద్ది ఒకసారి, ఆ తప్పే బ్రాండ్ అయిపోద్ది. ఇప్పుడు అలాగే ఉంది రప్పా రప్పా అనేది అనుకోకుండా Jagan కి వైసీపీకి ఒక బ్రాండ్ డైలాగ్ అయిపోయింది. అది ఎవరు చేశారు అంటే అనవసరం రాద్ధాంతం చేసి కూటమి ప్రభుత్వం చేసిందా అనేది ఒక చర్చ.